కొట్టారు తీసుకున్నాం, మనం కొట్టే ఛాన్స్ రావాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని వైసీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు జగన్. రైతు, మహిళ, IT, youth విభాగాల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందన్న జగన్ ప్రజలకు అండగా నిలబడాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత ఉంటుందన్నారు. సమస్యల్ని డైవర్ట్ చేయడానికే కూటమి నేతలు తెరపైకి కొత్త అంశాలను తీసుకొస్తున్నారని విమర్శించారు. ఈ అంశాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వైసీపీ అనుబంధ విభాగాలకు సూచించారు జగన్. క్షేత్రస్థాయి నుండి పార్టీని మరింత బలోపేతం చేసేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం. ఒక పక్క సూపర్ 6లు లేవు, ఓ పక్క సూపర్ 7లు లేవు, ఓ పక్క అబద్ధాలు, అబద్ధాలు అన్నది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది, మోసం కింద కన్వర్ట్ అయింది, కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో. అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది. వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్లు డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు. పార్టీని దేశంలో ఏ పార్టీ లేనంత ఇంత బలంగా ఈ పార్టీని చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకొని అడుగులు వేస్తాను కూడా నేను. ఎట్టి పరిస్థితుల్లోనూ this party should become the strongest party in the country. కొన్ని లక్షల మంది మనల్ని ప్రేమించిన కార్యకర్తలు, కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్సు, ఇంతమంది అభిమానస్తులు మనకు ఉన్నారు. వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ మంచి చేయాలని అంటే మనం సీట్లో ఉండగలిగితేనే మంచి చేయగలుగుతాం. దానికోసం అని చెప్పి మనం గట్టిగా యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది.
మా ప్రతినిధి హసీనా సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. సో హసీనా, క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం వైసీపీ చేస్తున్న యాక్షన్ ప్లాన్ ఏంటి? ఇకపై ఎలా ముందుకు వెళ్ళబోతోంది?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ పునర్నిర్మాణ పనిలో చాలా బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పటికే మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి అందరితో ప్రతి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి నేతలతో సమావేశమయ్యి ఆ నేతల అభిప్రాయాలు తీసుకుని ఆ జిల్లాకి అధ్యక్షుడిని నిర్మించారు. అయితే ఈ మొత్తం అంతా నియమించడం జరిగింది. మొత్తం 27 జిల్లాలకు సంబంధించి అందరినీ కూడా అధ్యక్షులను నియమించిన తర్వాత ఇప్పుడు పార్టీ అనుబంధ విభాగాలకు సంబంధించి వాళ్ళతో ఈరోజు సమావేశమయ్యారు. వాళ్ళకి పూర్తిగా చెప్పడం ఏంటంటే ఈరోజు జరిగిన సమావేశంలో పార్టీ కింది స్థాయి నుంచి బలోపేతం కావాలి, దేశంలోనే అతిపెద్ద పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ పైకి రావాలి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఏదైతే ప్రజా సమస్యలు ఉన్నాయో, పథకాలు ప్రామిస్ చేసిందో గవర్నమెంట్ ఇస్తామని ప్రజలకి, అది ఏ విధంగా అయితే ఇవ్వకుండా పక్కదారి పడుతుందో వీటన్నిటిని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలాగే పార్టీ మీద ఆధారపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా పార్టీలోకి తీసుకుని వచ్చి పార్టీ అంటే చిన్న సమస్య వచ్చినా కూడా కింద గ్రామ స్థాయి నుంచి విప్లవంలాగా రావాలి అని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇంకా దీని తర్వాత మనం చూసుకుంటే ఈరోజు ఒక్కొక్క విభాగానికి సంబంధించి ఆయన ప్రత్యేకంగా కూడా ఆయన సమావేశం అవుతున్నారు. ఆ తర్వాత నియోజకవర్గాల వారీగా కూడా సమావేశాలు కొనసాగుతాయి. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేస్తారు, నియమిస్తారు. ఇన్ఛార్జీలు ప్రధానంగా మనం చూస్తుంటే గత ఎన్నికల సమయంలో ఇన్ఛార్జీలని మార్పులు చేశారు కాబట్టి ఇప్పుడు ఎవరు ఉండాలి ఏంటి అనే దానికి కొంతమంది పార్టీ మారి వెళ్ళిపోవడం జరిగింది. సో పార్టీకి కష్టపడి పనిచేసే వాళ్ళకి మాత్రమే ఆయన పదవులు కట్టబెడుతున్నారని మాత్రం మనం చెప్పొచ్చు. ఇప్పుడు కూడా ఏదైతే జిల్లా అధ్యక్షులు పదవులు ఇచ్చారో పార్టీకి బాగా నమ్మకంగా ఉండి కొన్ని సంవత్సరాలుగా పార్టీకి పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే ఈ అధ్యక్ష పదవి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో ఒక్కొక్క నియోజకవర్గాన్ని పిలిచి అక్కడ అంటే ఇంతకుముందు తీసుకున్న నిర్ణయాలకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలకి తేడా ఏంటంటే మొత్తం అక్కడ ఆ నియోజకవర్గంలో కానివ్వండి, ఆ జిల్లాలో కానివ్వండి ఉన్న ముఖ్య నేతలతో ఆయన చర్చించడం, ఆ తర్వాత 1-to-1 వాళ్ళతో మాట్లాడడం, ఆ తర్వాత ఎక్కువ మంది అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఎవరికి ఇస్తే బాగుంటుంది అని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో అలాగే నియోజకవర్గాల ఇన్ఛార్జీలను కూడా తొందరలో ఆయన నియమిస్తారు. ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. సో పూర్తి స్థాయిలో ఓవైపు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపైన ఆయన దాడి చేస్తూనే మరోవైపు పార్టీని కూడా బలోపేతం చేయడానికి చాలా సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది.
రైట్ హసీనా.